హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ ఎవ్రీవన్. ఇది దోశకైతే నానబెట్టుకున్నానండి. మార్నింగ్ నానబెట్టాను దీన్ని. చూసారు కదా, రైసు తర్వాత వచ్చేసి మినప్పప్పు అక్కడక్కడ మీకు రెడ్డిష్గా కనిపిస్తుందండి. ఇది వచ్చేసి కందిపప్పు అండి. అంటే కందిపప్పు తెలుసు కదా అందరికీ, పట్టు తీయకుండా ఉంచుకున్నాము. తర్వాత వచ్చేసి ఒక స్పూను మెంతులు అయితే వేసుకున్నానండి. తర్వాత ఇక్కడ గ్రైండర్కి పిండి వేసుకుందాము, చూద్దాము ఎట్లాగో. నాకైతే తెలియక ఫస్ట్ ఇది 2-3 సార్లు అయితే గ్రైండర్ రిపేర్కి వచ్చిందండి. తర్వాత వాళ్ళు చెప్పారు ఓవర్లోడ్ ఎక్కువ వేయటం వల్ల ఇట్లాగా ఉంటుంది అని చెప్పేసి. అందుకని చెప్పి ఏం చేస్తున్నానంటే నేను హాఫ్ కేజీయే వేసుకుంటున్నానండి ఒక ట్రిప్కి వచ్చేసి. అదీగాక ఏంటంటే ఇది కొంచెం ఫ్రీగా తిరగటానికి ఫస్ట్ వచ్చేసి ఒక గ్లాసు, చూసారు కదా, ఒక గ్లాసు వాటర్ వేసుకొని కొంచెం ఫ్రీగా తిరిగాక అప్పుడైతే నేను బియ్యం వేస్తున్నానండి. దీనికి కందిపప్పు మెంతులు వేస్తున్నాను కాబట్టి ఇంక నేనేమి అన్నం అది వేయట్లా. ఎందుకంటే ఒకరోజు దోశ పిండి వేస్తే మనకి 2-3 డేస్ వచ్చిద్ది కదా, పిల్లలు తినాలి, మళ్ళీ ఫంగస్ అట్లా వచ్చిద్దని వేయట్లేదండి. డైరెక్ట్గానే ఏవైతే నానబెట్టుకున్నామో అదే వేద్దాము, చూద్దామండి. చూసారు కదా, చాలా ఫ్రీగా అయితే మూవ్ అవుతుంది గ్రైండరు. నాకు చాలా రోజులు తెలియలేదండి పిండి ఇట్లా వేయాలని చెప్పి. డైరెక్ట్గా వేస్తుంటే అది స్ట్రక్ అయిపోతా ఆగిపోతా రిపేర్ వస్తుంది. ఒక 2-3 టైమ్స్ వచ్చింది. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు వేసేటప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకొని వేస్తున్నాను. ఇంకా మధ్యలో అవసరమైతే వేసుకుంటున్నానండి వాటరు. దేని టేస్ట్ దానికి అన్నట్టు గ్రైండర్ పిండి కూడా బాగుందండి. అంటే ఇన్ని రోజులు మనము ఇదేంటి మిక్సీకి వేసుకునే వాళ్ళమి. తర్వాత గ్రైండర్ వచ్చాకైతే కొంచెం పని ఎక్కువే కానీ మనకి అంటే టేస్ట్గా ఏం చేసుకున్నా కానీ బాగుంటుంది. వడలకి వేసిన ఇడ్లీకైనా, ఇడ్లీకైతే గ్రైండర్లో పిండి చాలా బాగుంటుందండి. చాలా సాఫ్ట్గా ఉంటుంది అది ఇడ్లీ పిండి అయితే. చూద్దామండి, ఇది ఒక 15 మినిట్స్కి మనకైతే పిండి రెడీ అవుతుంది. చూద్దాము ఒకసారి దీన్ని అంతా చుట్టూ అంతా తిప్పుకొని, అంటే అంచులకి ఉండిద్ది కదా పిండి, అదంతా మనము ఇట్లాగా క్లీన్ చేసుకొని, ఇంకా వాటర్ అయితే అవసరం ఏం లేదండి. నాకు పిండి చాలా జారుగా ఉంది, అందుకని మెదగటానికి అయితే టైం పడుతుంది. వాటర్ కూడా సరిపోతాయి ఫస్ట్ పోసిన గ్లాసే. చూద్దామండి పిండి ఎంతవరకు వచ్చిందో.
ఆల్మోస్ట్ అయిపోకొచ్చిందండి. చూసారు కదా, పిండి అయితే 70% అయిపోయింది. ఇంకొక 10 మినిట్స్ అయితే మనకి పిండి రెడీ అవుతుందండి. ఇంకా వాటర్ కూడా ఏమి వేయలేదండి. ఫస్ట్ గ్లాస్ వాటరే నాకు సరిపోయేటట్లు ఉంది, అందుకని చెప్పి వాటర్ వేయట్లేదు. ఒక 10 మినిట్స్ ఆగి చూద్దామండి. చూద్దామండి పిండి అయితే ఎంతవరకు వచ్చిందో. ఇంకొంచెం మెదగాలండి. కొంచెం వాటర్ అయితే వేసుకుందాము. పిండిని అయితే తీసుకుందామండి. ఆల్మోస్ట్ ఇది అయిపోకొచ్చింది కదా. చూసారు కదా, పిండి అయితే అయిపోయింది. దీన్ని తోడుకొని మళ్ళీ ఇంకొంచెం ఉందండి, అది కూడా వేసుకుందాము. బాగా వచ్చింది, బాగా మెదిగింది కూడా పిండి. చాలామంది అటుకులు వేసుకుంటారు, కొంతమంది అయితే సగ్గుబియ్యం వేసుకుంటారంటండి దోశలో. మేమైతే అదేం వేయము, డైరెక్ట్గా ఏమి నానబెట్టామో అవే మిక్సీ పట్టుకుంటున్నాము. దోశ అయితే చాలా టేస్టీగా వచ్చిద్దండి. చూసారు కదండి, అయితే పిండి అయితే ఇప్పుడే మనకి పులుసునట్టు బాగుంది, అంటే బాగా వచ్చింది. తర్వాత వచ్చేసి ఇంకొంచెం ఉందండి, సేమ్ అదే ప్రాసెస్. ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్లాసే పోసానండి వాటరు. పోసి మిగిలిన కొంచెం కొంచెం కూర ఉందండి, ఇంకొక వాయికి వచ్చింది, అది వేసుకున్నాము.